హాయ్ అండి, this is Syed videos. Mysore pak అండి, చాలా బాగా చేస్తారండి మా తోడికోడలు. ఈ గ్లాస్తో ఒక గ్లాస్ తీసుకున్నాము. ఇది పిండి అండి. దాన్ని బాగా దోరగా వేపుకొని ఇట్లా జల్లెడ పట్టుకోవాలండి. జల్లెడ పట్టుకుంటేనే బాగా వస్తాయంట. అదే గ్లాస్తో ఒక గ్లాసు వాటర్ తీసుకున్నాము. కొంచెం వేసిందండి. మళ్ళీ కొంచెం అంటే గ్లాస్ వేసుకున్నా పర్లేదు, గ్లాసే వేసుకోండి. 2 గ్లాసు షుగరు, ఒక గ్లాసు పిండికి 2 గ్లాసుల షుగర్ తీసుకోవాలి. షుగర్ సిరప్ కోసము మేమేంటంటే కొంచెం తక్కువ వేసుకున్నాము, మీరు ఫుల్గా వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, ఇలా రావాలండి పాకము. ఇది నెయ్యి ఆయిల్ రెండు కలిపి కొంచెం హీట్ చేసి ఆపేసేయాలి. మరీ ఎక్కువ హీట్ చేయకూడదు, కొంచెం హీట్ చేసి ఆపేసేయాలి. ఇందులో ఇప్పుడు షుగర్ సిరప్లో సగం వరకు అది నెయ్యి ఆయిల్ కలిపాము కదా, అది వేసేసాము. సిరప్లోనే వేసుకోవాలండి, ఎందుకంటే మనం పిండి వేసేటప్పుడు ఉండలు కట్టకుండా చాలా బాగా వస్తుంది. అది వైట్ పొంగు వస్తుంది కదండి, అది కొంచెం చల్లబడి వైట్ వైట్గానే ఉంటుంది. అప్పుడు పిండి వేసుకోవాలండి. పిండి కలుపుకుంటూ వేసుకోవాలి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. షుగర్ సిరప్లోనే కొంచెము ఆయిల్ నెయ్యి వేసుకుంటే అంతగా కట్టదు. డైరెక్ట్గా వేసుకుంటే మాత్రం ఉండలు కట్టేస్తుందంట. డైరెక్ట్గా వేసుకోకండి, నెయ్యి వేసిన తర్వాతే వేసుకోండి. కొంచెం కొంచెం వేసుకుంటూ చూడండి, ఇలాగా ఉండలు కట్టకుండా ఇలానే కలుపుకుంటూనే ఉండాలి నాన్ స్టాప్గా. వదిలేసామంటే అడుగంటిపోతుందండి. ఇలాగే కలుపుకుంటూనే ఉండాలి. చాలా బాగా అంటే చాలా బాగా వచ్చిందండి, సూపర్గా ఉంది. మేమేంటంటే నెయ్యి ఒక గ్లాసు, ఆయిల్ అర గ్లాసు వేసాము. నెయ్యి స్మెల్తో సూపర్గా ఉంది, టేస్ట్ అయితే చాలా బాగుంది, నాకు నచ్చింది. ఇప్పుడు చూడండి, ఆ మిగిలింది కూడా కొంచెం కొంచెంగా వేసు పిండి కొంచెం ఆపి పక్కన పెట్టేసి కొంచెం ఇది నెయ్యి వేసుకొని, కొంచెం నెయ్యి వేసుకున్న తర్వాత మళ్ళీ ఆ మిగిలిపోయిన పిండి కూడా వేసేసుకోవాలండి. అది కూడా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇలాగే కలుపుకుంటూనే ఉండాలి నాన్ స్టాప్గా. అది మాత్రం వదిలేయకండి, కింద అంతా పట్టేస్తుందండి, అడుగంటిపోతుంది, అస్సలు బాగుంటుందండి టేస్టు. ఇలాగే కదుపుకుంటూనే ఉండాలి. ఇప్పుడు దీంట్లో వేసేదానికండి, ప్లేట్లో వేయాలి కదా, అందుకోసం కొంచెం నెయ్యి వేశారు దీంట్లో. ఇది బాగా ప్లేట్కంతా అబ్జర్వ్ అయిపోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత ఇలా ప్లేట్కంతా అయ్యేటట్లు అలా కదిపేసి పెట్టేసుకోవాలండి. చూడండి, ఇలా ఇంతగా ఉడుకుతుంది కదా, అది కొంచెం చల్లగా ఉడకాలండి. అంటే అంత ఎక్కువ ఉడకకుండా కొంచెం ఏమంటారు, బుడగలు కొంచెం తక్కువ వస్తాయండి. ఉడకడము కొంచెం తగ్గుతుంది, అప్పుడు అయిపోయినట్లండి. ఇంకా మన మైసూర్ పాకు అయిపోయింది అన్నట్లు. ఇంకా కదుపుతూనే ఉండాలి, కదపడం మాత్రం ఆపొద్దండి. సూపర్గా వస్తుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇంకొంచెం ఉడికితే చాలు. చూడండి ఎంత బాగా వచ్చిందో.
ఉడకడం చూసారా ఎంత తేడా వచ్చిందో? అప్పుడు పెద్ద పెద్ద బుడగలు వస్తున్నాయి, ఇప్పుడు కొంచెం చిన్నగా వచ్చినాయి కదా. ఇంకాసేపు అలా కలిపేసి ఆ ప్లేట్లో వేసేస్తే సరిపోతుందండి. ఇంకొంచెం ఉడకడము ఇంకొంచెం తగ్గాలి, అప్పుడు వేసేసుకోవాలి. మరీ గట్టిగా చేసేసుకోవద్దండి. మరీ గట్టిగా చేసామంటే అస్సలు రాదు, ప్లేట్కి అతుక్కొని పోతుంది. ఆల్మోస్ట్ అయిపోయిందండి. చూడండి అసలు ఉడకడం చాలా తగ్గిపోయింది చూసారా. ఇప్పుడు బాండలికి కూడా అంతగా అంటుకోవట్లేదు. ఇప్పుడు ప్లేట్లో వేసేసుకోవాలండి. పెద్ద పెద్ద బుడగలు వస్తున్నాయి కదా, ఇప్పుడు అసలు రావట్లేదు చూడండి, చాలా చిన్నగా వస్తున్నాయి కదా. ఇప్పుడు తీసేసుకోవాలి. ఇలా ప్లేట్లో వేసేసుకొని కొంచెం అలా అడ్జస్ట్ చేసుకుంటే చాలా బాగా వస్తుందండి. లావుగా వస్తుందేమో కొంచెం ఆపేయమంటావా అని అడుగుతుంది. లేదు వేసే లావుగా ఉన్నా పర్లేదులే అని చెప్తున్నా నేను. లావుగా ఏం రాలేదండి, బాగానే వచ్చాయి, సూపర్గా వచ్చింది మైసూర్ పాక్ అయితే. ఇప్పుడు కొంచెం చల్లారిన తర్వాత కట్ చేసేసుకోవడమే. కట్ చేసేటప్పుడు వీడియో తీయడం మర్చిపోయానండి. చూడండి ఇలా పీసులు ఇలా కట్ చేసి పెట్టుకున్నాను, సూపర్గా వచ్చాయండి. ఇవన్నీ ప్రాసెస్ అంతా మా తోడికోడలే చేసిందండి. దీంతో పాటు ఈరోజు పుల్గా అన్నము, పల్లీ చట్నీ అవన్నీ చేశాను. అవన్నీ కూడా పూర్తి ప్రాసెస్తో చెప్తున్నాను చూడండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుందండి. మేమైతే ఖిచిడి అంటామండి దీన్ని. పెసరపప్పు వేసి రైస్ చేస్తారు కదా, పుల్గా అన్నం అంటారు కదా మీరు, తెలుగులో పుల్గా అన్నము అంటారండి. దాన్ని మేము కిచిడి అంటాము. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది నేను పూర్తి ప్రాసెస్తో పెడుతున్నాను, తప్పకుండా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. చాలా బాగుంటుందండి. బగారా రైస్ కంటే కూడా సూపర్గా ఉంటుంది. ఎందుకంటే పెసరపప్పు వేస్తున్నాం కదా దీంట్లో, దానికి కాంబినేషను పల్లి కొబ్బరి ఇవన్నీ వేసి చట్నీ చేస్తాను కాబట్టి సూపర్గా ఉంటుంది. ఉల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయలు ఒక 4 తీసుకున్నానండి నేను. కొన్ని పచ్చిమిర్చి తీసుకొని పొడవుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక పాత్ర పెట్టుకొని ఆయిల్ మనకు ఎంత కావాలి, నేనైతే 3 కేజీలు రైస్ చేస్తున్నాను. దానికి ఒక అరకిలో కంటే కొంచెం తక్కువ ఆయిల్ వేసానండి. చక్కా మొగ్గ వేసుకున్నాను. మీరు కావాలంటే బిర్యానీ ఆకు కూడా వేసుకోవచ్చండి. నేను పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా వేసేసాను. ఇవి అంత ఎర్రగా వేగాల్సిన అవసరం అయితే లేదండి, కొంచెం ఫ్రై అయితే చాలు. పచ్చి వాసన పోయి కొంచెం ఫ్రై అయితే చాలు కిచిడీకి, అంతేనండి. బగారా రైస్కి వాటికైతే బాగా ఎర్రగా వేపాలి, దీనికైతే అంత అవసరం లేదు. చూడండి అరకిలో ఉంటాయండి టమోటాలు. ఇవి కట్ చేసుకుంటున్నాను. 3 కేజీల రైస్లోకండి ఇదంతా, అరకిలో ఉంటాయి టమోటాలు. ఉల్లిపాయలు కూడా ఇంచుమించు అరకిలోనే ఉంటాయి, కొంచెం తక్కువ వేస్తాను టమోటాస్ కంటే ఉల్లిపాయలు కొంచెం తక్కువ వేసుకుంటాను నేనైతే. టేస్ట్ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. ఈ రైస్ అయితే చాలా బాగుంటుందండి.
వంట చేయడం ఏమన్నా పెద్ద పని, అదేమన్నా బ్రహ్మ విద్యనా అని చాలామంది అంటారండి. వంట చేయడం అంటే మామూలు విషయం కాదండి బాబోయ్, మామూలుగా కాదు. వంట అంటే చేతులు కాలుతుంటాయి, మూతులు కాలుతుంటాయి, ఏం కాలినా ఏం చేసినా ఈ వంట పని మాత్రం తప్పదు కదండి, ఇదంతా చేసుకోవాల్సిందే. ఇది బాగా కుదరాలి అన్నా కూడా అదొక తపస్సు అన్నమాట. ఇప్పుడు చూడండి, ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిపోయినాయి. టమాటాలు కూడా వేసేసుకొని కొంచెం ఉప్పు వేసుకుంటే సరిపోతుందండి. కొంచెం ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ దీంట్లోనే వేసేస్తాను. గుప్పెడండి, గుప్పెడు నిండా ఒక గుప్పెడు కానీ తీసుకుంటే కేజీకి కరెక్ట్గా సరిపోతుందండి. చూడండి, ఒకసారి ట్రై చేసి చూడండి కావాలంటే. కేజీకి గుప్పెడు నిండా గుప్పెడు, ఒక గుప్పెడు వేసుకుంటే, ఇప్పుడు నేను 3 గుప్పెళ్ళు వేసాను కదా 3 కేజీలకి, ఇంకా టేస్ట్ కూడా చూడాల్సిన అవసరమే లేదండి, కరెక్ట్గా సరిపోతుంది ఉప్పు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దీంట్లోనే వేసేస్తానండి. స్పూన్ పెద్దది కదా, 3 స్పూన్లు ఫుల్గా 3 స్పూన్లు వేసేస్తానండి, చాలు సరిపోతుందండి. మరీ ఎక్కువ వేసుకున్నా అదే స్మెల్ అంత బాగోదు, అందుకనేసి 3 స్పూన్లే వేసాను. ఇదైతే మాత్రం బాగా వేపాలండి. టమోటాస్ బాగా మగ్గేసరికి ఇది కూడా వేగిపోతుంది, చాలా బాగుంటుంది. అయితే పచ్చి వాసన అనేది ఉండకూడదు అల్లం వెల్లుల్లి పేస్ట్లో, అందుకే టమోటాతో పాటే వేసేస్తాను నేను. టమోటాలు అవి 2 టమోటా మగ్గేసరికి ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మగ్గిపోతుంది, అందుకనేసి వేస్తాను. 2 స్పూన్లు కారము. ఇప్పుడు వచ్చేసి గరం మసాలా పౌడర్ అండి కొంచెం. ఇవన్నీ మీరు కావాలి అంటేనే వేసుకోండి, లేకపోతే వేసుకోకపోయినా పర్లేదు, బాగానే ఉంటాయి. ధనియా పౌడరు కారం వేసుకున్నా చాలండి, చాలా బాగుంటుంది. ఇదైతే ధనియా పౌడర్ అన్నీ 2-2 స్పూన్స్ వేసానండి, సూపర్గా ఉంటుంది టేస్ట్. ఈ వంట ఏంటి అంటే ఒక రోజు 2 రోజులు చేస్తే అయిపోయేది కాదు కదండి. జీవితాంతం ఆడవాళ్ళకి, జీవితాంతం పుట్టినప్పటి నుంచి చచ్చే వరకు ఇదైతే కిచెను వాళ్ళ జన్మ హక్కు అన్నట్టు కిచెన్కి అంటుకొని పోయి ఉంటామండి, తప్పదు అది. అది రాజ్యాంగంలో రాసిందో లేకపోతే ఇంకెక్కడ రాసిందో తెలియదు, కానీ ఇదైతే ఆడవాళ్ళకి మాత్రం తప్పని పరిస్థితి. చూడండి, బాగా ఫుల్గా ఫ్రై అయిపోయింది, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా. కొంచెం వాటర్ వేసుకొని, ఒకవేళ అడుగంటితే కొంచెం వాటర్ పోసుకొని అదంతా తీసేసుకోవాలి అండి. అడుగంటిందంతా ఇప్పుడే క్లియర్ చేసేసుకోవాలి. కొంచెం వాటర్ పోస్తే అదంతా వచ్చేస్తుందండి. కాసేపు కలబెట్టేసామనుకోండి వచ్చేస్తుంది, లేకపోతే అలాగే వదిలేసి వాటర్ పోసేసామనుకోండి రైస్ చాలా వరకు కింద అడుగంటేస్తుంది. అందుకనేసి ముందే తీసేసుకోవాలి. 1కి 2 వేస్తానండి నేను వాటరు. ఒకటి రైస్ తీసుకుంటే 2 వాటర్ పోసుకుంటాను. ఇంకైతే ఉప్పు చూడాల్సిన అవసరమే లేదు. మనకు కావాల్సిన వాటర్ అంతా పోసేసుకుని ఒక్కసారి కదిపేసి ప్లేట్ పెట్టేసేయండి. వాటర్ బాయిల్ అయితే అప్పుడు బియ్యంలో నీళ్ళన్నీ వంపేసి వేసేసుకోవడమేనండి. ఉప్పు అయితే చూడాల్సిన అవసరమే లేదు, కరెక్ట్గా సరిపోతుంది. ప్లేట్ పెట్టేస్తే సరిపోతుందండి. ఈలోపు చికెన్ కూడా తీసుకొని వచ్చిన్నారండి, ఫ్రిడ్జ్లో పెట్టినాను. అది తీసి ఫ్రై లాగా కాకుండా కర్రీ లాగా కాకుండా కొంచెం గుజ్జు గుజ్జుగా చేద్దాము కర్రీ అనేసి చేస్తున్నానండి. ఈలోపు ఇది బాయిల్ అయ్యేలోపు వాటర్ ఇదంతా కలిపి పెట్టేసుకుంటే పొయ్యి మీద పెట్టేస్తే ఇది కూడా ఉడికిపోతూ ఉంటుందండి. చికెన్లో ఈరోజు ఏంటంటే అన్నీ కలిపి ఒకేసారి పెట్టేస్తానండి నేను. ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడర్, గరం మసాలా, చికెన్ మసాలా, ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసి ఒకేసారి కొంచెం వాటర్ పోసుకొని పొయ్యి మీద పెట్టేస్తాను. అది సిమ్లో పెట్టేస్తే అదే ఉడికి చాలా బాగుంటుందండి ఇలా చేసుకుంటే టేస్ట్. ఇది రైస్ ఏంటంటే పుల్కా అన్నం కదా ఈరోజు, దాంట్లోకి చాలా బాగుంటుంది చికెను చట్నీ సూపర్గా ఉంటుంది. అందుకనేసి చికెన్ చేస్తున్నాను. ఈ పీజీలలో ఏంటంటే ఒక్క పూట కూడా వండకుండా ఉండడానికి ఉంటుందండి. ఒక్క పూట కూడా మూడు పూటలు వండాల్సిందే. ఇదేందో అంటారు కదా, ఒప్పుకున్న పెళ్ళికి వాయించక తప్పదు కదా అనేసి. <laughs> అట్లాగా ఇప్పుడు మనం వంట చేయాల్సిందే అని అనుకున్నప్పుడు చేయాల్సిందే కదా. ఏమన్నా బాగుండనివ్వండి, ఉండకపోనివ్వండి, ఆ టయానికి మాత్రం వాళ్ళకి వండి పెట్టాల్సిందే కదా. అందుకనేసి ఇంట్లో వంట వేరు, పీజీలో వంట వేరండి. అందరూ అస్సలు చేయలేరు. చెయ్యాలి అనే పట్టుదలతో చేసుకుంటేనేనండి, లేకపోతే అసలు చేయలేము. ఒక్కరోజు బాగోకపోయినా లేచి చేయాల్సిందే, తప్పదండి. మా వారు ఇది కొత్తిమీర ఇప్పుడు తీసుకొని వచ్చారండి, అందుకనేసి దీంట్లో ఇప్పుడు వేస్తాను నేను. కొంచెం కొత్తిమీర వేస్తానండి, ఎక్కువ వేయను. రైస్లో కొంచెము, చికెన్లో కూడా కొంచెం వేస్తాను. కట్ చేసి వేసేస్తే సరిపోతుందండి. ఈ పీజీలలో వంట ఏంటంటే అందరూ అస్సలు చేయలేరండి, చెయ్యనే లేరు. మూడు పూటల 50 మందికి వండి పెట్టాలంటే మాటలా అండి? అదేంటంటే ఇంకా చెయ్యాల్సిందే అని పంతం పెట్టుకుంటే తప్ప చేయలేమండి. ఒకరోజు రెండు రోజులు చేసి చేతులు ఎత్తేసామనుకోండి, ఇంకంతే సంగతులు. ఉన్నవాళ్ళు కూడా పారిపోతారు. పీజీల్లో ఎవరు ఉంటారండి వంట చేసి పెట్టకపోతే? అప్పటికప్పుడు మనకి వంట వాళ్ళు కావాలంటే ఎవరు దొరకరు కదా. మేము ఇప్పుడు 3 నెలల నుంచి 2 నెలల నుంచి చూస్తున్నాము, మంచోళ్ళు అస్సలు దొరకట్లేదండి. ఎవరో ఒకరు ఇలా తాగేవాళ్ళు, సరిగా వంట వండని వాళ్ళు ఇలా వస్తున్నారు. ఒక్కరోజు, 2 రోజులు, 4 రోజులు అలా ఉంటున్నారు. కిచెన్ అంతా చండాలం చేయడము, వెళ్ళడము, ఇంకా అట్లా చేస్తున్నారండి. అదంతా వాళ్ళు పోయిన తర్వాత నేను క్లీన్ చేసుకోలేక చచ్చిపోవడము అట్లా జరుగుతూ ఉంది. అందుకనేసి ఈరోజు ఈసారి అయితే కొంచెం గ్యాప్ ఇచ్చేసాము వంట వాళ్ళని, ఇప్పుడే వద్దులే అన్నట్టు. ఏంటంటే వాళ్ళు మంచి వాళ్ళు దొరికితే పర్లేదు, ఇలాంటి వాళ్ళు దొరికితే మళ్ళీ చేసుకోవాలంటే చాలా కష్టం అనిపిస్తుంది. పీజీలో వండుకొని మళ్ళీ అంతా క్లీన్ చేసుకోవాలంటే నా వల్ల అవ్వట్లేదండి.
చేసామంటే చేసామని కాకుండా వంట బాగా చేయాలి కదండి. ఎలా పడితే అలా చేస్తే వాళ్ళైనా మన పిల్లలు లాంటి వాళ్ళే కదా, ఎలా పడితే అలా చేసి పెట్టకూడదు. అందుకని నీట్గానే చేస్తానండి నేనైతే. వంట వాళ్ళు కూడా అలాంటి వాళ్ళే కావాలి అనుకుంటున్నాను. నాకేమో అసలు మంచి వంట వాళ్ళే దొరకట్లేదు. ఇలా కట్ చేసి పైన వేసుకుంటున్నానండి నేను, రైస్లో కూడా చికెన్లో కూడా. మీరు మీ దగ్గర ఆల్రెడీ ఉంటే మాత్రము టమోటాలు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, దాంతోపాటే వేసేసుకోండి, చాలా బాగుంటుందండి. ఈలోపు వాటర్ కూడా బాయిల్ అయిపోయింది, రైస్ వేసేసుకోవడమేనండి. ఇది వేసేసుకొని కొంచెం ఉడికిన తర్వాత సిమ్లో పెట్టేస్తే చాలు. మరీ ఇంకిపోయిన తర్వాత సిమ్లో పెట్టకండి, కొంచెం ముందే పెట్టేసుకోండి. ఎందుకంటే అడుగంటేస్తుందండి. చాలాసేపు అలాగే ఉంచామనుకోండి అడుగంటిపోతుంది. నేను ఈ పాత్ర కింద ప్యాను ఏం పెట్టనండి, అలాగే చేస్తాను. అస్సలు అడుగంటకుండా నీట్గా వస్తుంది. ఎందుకంటే వాటర్ కొంచెం ఉన్నప్పుడే సిమ్లో పెట్టేస్తే అస్సలు అడుగంటదు, చాలా బాగా దమ్ అయిపోతుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ చికెన్ అంతా బాగా మిక్స్ చేసేసుకొని సిమ్లో పెట్టుకొని మూత పెట్టేస్తే లేటుగా చాలా నీట్గా బాగా ఉడుకుతుందండి. లోపలి వరకు ఉప్పు అంతా కారం అంతా పట్టి చాలా బాగుంటుంది చికెన్ టేస్ట్ అయితే. వంట వండేదే పెద్ద టాస్క్ అనుకుంటే మళ్ళీ వీడియోస్ ఒకటి పైనుంచి, నాకేమో ఇంట్రెస్ట్ అస్సలు వదలాలనిపించట్లేదండి. అందుకనేసి ఇది చేసుకుంటూనే వీడియోస్ తీసుకుంటున్నాను. చాలామంది అనుకుంటారు ఏముంది అక్కడ వంట వండేదే కదా వీడియో తీసి పెట్టేది, మీరేమన్నా ప్రత్యేకంగా చేస్తున్నారా అని అనుకోవచ్చండి. ప్రత్యేకంగా చేయాల్సిన అవసరం లేదండి. మనము ఇక్కడ వంట అరగంటలో అయిపోయే వంట వీడియో తీసుకుంటూ చేయాలంటే 1.5 గంట పడుతుందండి. మ్యాక్సిమం గంట ఎక్కువ టైం పడుతుంది. మామూలుగానే 3-4 గంటలు నిలబడాలి ఒక్కో పూట వండాలంటే. ఈ వీడియో కోసం ఇంకో గంట నిలబడాలి. ఎందుకంత శ్రమ పడ్డం, వదిలేయచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. నాకు ఇంట్రెస్ట్ కాబట్టి చేస్తున్నాను అంతే, ఎవరి కోసమో ఎవరి మెప్పు పొందాలి అనేసి అయితే కాదు కదా. అసలు వీడియోస్ గురించి చెప్తున్నాను. అది మీరు వండే వంటలే కదా తీసి పెడుతున్నారు ఏముంది అని అనుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నా. ఇప్పుడు ప్లేట్ వేసేసి వాటర్ చూడండి కొంచెం ఎక్కువే ఉంది కదా. ఇప్పుడు కొంచెం సిమ్లో పెట్టాలి, మరీ సిమ్లో పెట్టేయకండి. కొంచెం సిమ్లో పెట్టేసి ఇంకోసారి కాసేపు ఆగి కొంచెం ఒకసారి చూడండి ఇలా కదిపేసి ఇంకొంచెం ఇంకా సన్నగా పెట్టేసేయండి మంట. అస్సలు అడుగంటదండి, చాలా బాగా మెత్తగా స్మూత్గా రైస్ అయితే సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు ఒకసారి చికెన్ చూసేద్దాము. చూడండి అంతా ఇంకిపోయిందండి. ఇప్పుడు కొంచెం కొబ్బరి మసాలా, కొంచెం కొబ్బరి మసాలా. ఇది లేకపోతే మనకు అసలు దిగదండి, ఏం చేయమంటారు చెప్పండి. ఇది ఉంటేనే నాకు టేస్ట్ అనిపిస్తుంది. కొబ్బరి మసాలాలో ఏముంది కానీ ఏమైనా ఎన్ని మసాలాలైనా వేసుకొనివ్వండి, కొబ్బరి మసాలా కొంచెమైనా పడితేనే ఆ చికెన్ టేస్ట్, చికెన్ కానివ్వండి, మటన్ కానివ్వండి, పాయ కానివ్వండి, ఏమైనా సరే కొంచెం కొబ్బరి మసాలా అయితే వేసేస్తానండి. దాంతోపాటు టమాటాలు కూడా వేసాను. కొంచెం గుజ్జు గుజ్జు అయితే చూడండి ఇలా చాలు, సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు చట్నీ ఇవన్నీ ఫ్రై చేసి పెట్టుకున్నానండి. కొబ్బరి పల్లీలు వేరువేరుగా సపరేట్గా ఫ్రై చేసి పెట్టుకున్నాను ఆయిల్ వేసుకొని. టమోటాల్లో కొంచెం చింతపండు వేసేసుకున్నానండి. అప్పుడు ఒక చికెన్ ముక్క చూద్దాం ఎలా ఉందో. సూపర్గా ఉడికిపోయిందండి. ఇప్పుడు మన చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఒక్కోటిగా వేసుకొని మిక్సీలో బాగా పట్టేసి ఉల్లిపాయలు పైనుంచి వేసుకుంటే సరిపోతుంది. ఓకే.